మన దేశంలో చాలా మంది సాధారణ వ్యక్తులు కూడా అద్భుతమైన తెలివితేటలను ప్రదర్శిస్తూ ఉంటారు. పెద్దగా ఖర్చు పెట్టనవసరం లేకుండా సునాయాసంగా పనులు పూర్తి చేస్తూ ఉంటారు. ఇప్పటికే అలాంటి ఎన్నో వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. సాధారణంగా టేబుల్ ఫ్యాన్ గాలి సరిగ్గా తగలదు. ఇద్దరు పడుకున్నప్పుడు మరీ కష్టం. దీంతో ఓ వ్యక్తి అద్భుతమైన ట్రిక్ ఉపయోగించాడు. viral అవుతున్న ఆ వీడియో ప్రకారం ఓ రేకుల షెడ్లో టేబుల్ ఫ్యాన్ ఉంది. దాని ఎదురుగా ఎదురు పడుకున్నారు. ఆ ఇద్దరికి ఫ్యాన్ గాలి సరిగ్గా తగలడం లేదు. దీంతో ఓ యువకుడు తన ప్యాంట్ను విప్పి ఆ టేబుల్ ఫ్యాన్ కు చుట్టేశాడు. ఆ టేబుల్ ఫ్యాన్ నుంచి వచ్చే గాలి ప్యాంట్ కున్న రెండు కాళ్ళ గుండా ఆ ఇద్దరికీ తగులుతుంది. ఆ జుగాడ్ ట్రిక్ కు సంబంధించిన వీడియోను సోషల్ మీడియాలో షేర్ చేశారు. ఆ వీడియో సోషల్ మీడియాలో viral గా మారింది. ఆ వైరల్ వీడియోను ఇప్పటి వరకు దాదాపుగా లక్షల మంది వీక్షించారు. కొన్ని వందల మంది ఆ వీడియోను లైక్ చేసి తమ స్పందనలను తెలియజేశారు. ఈ టెక్నాలజీ ఇండియా దాటి బయటకు వెళ్ళకూడదని ఓ వ్యక్తి కమెంట్ చేశాడు. ఇక ఆ వ్యక్తి తెలివితేటలను ప్రశంసిస్తూ మరో వ్యక్తి కమెంట్ చేశాడు. ఇది సూపర్ టెక్నిక్ అని మరొకరు ప్రశంసించారు.